చపాతీలకి పులావులకి తినేటట్టు ఒక మంచి కాలీఫ్లవర్ గ్రేవీ చేసుకుందామా? దీనికి ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేడి నీళ్ళలో శుభ్రంగా కడిగి స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసిన కాలీఫ్లవర్ ముక్కలకి ఉప్పు, పసుపు, కారం వేసి బాగా మిక్స్ చేసి పెట్టాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె పోసి కాలీఫ్లవర్ ముక్కల్ని లైట్గా రోస్ట్ చేసి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా నూనె పోసి దాంట్లో హోల్ స్పైసెస్ వేసిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తరిగిన అల్లం ముక్కలు, జీడిపప్పులు, సన్నగా తరిగిన టొమాటోలు వేసి బాగా వేగనివ్వాలి. వేగిన ఇంగ్రీడియంట్స్ని ప్లేట్లోకి మార్చి కంప్లీట్గా కూల్ చేసిన తర్వాత మిక్సర్ జార్లోకి మార్చి మంచి స్మూత్ పేస్ట్లా రుబ్బుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నూనె పోసి దాంట్లో జీలకర్ర, రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు, కాశ్మీరీ ఎండు కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఉప్పు వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి దీంట్లో రోస్ట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు, ఉడికిన పచ్చి బఠానీలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ థిక్గా ఉంది కాబట్టి ఇంకా కొంచెం నీళ్లు పోసి బాగా మిక్స్ చేసి కడాయి మూసి ఒక 10 నిమిషాలు వేగనివ్వాలి. 10 నిమిషాల తర్వాత తెరిచి చూస్తే గ్రేవీ చాలా బాగా రెడీ అయింది. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీ అనే కాలీఫ్లవర్ గ్రేవీని చపాతీతో పెట్టుకొని తింటే అబ్బా అద్దరింది.